మారుతి కాలేజీ మాదిగ విద్యార్థి అయినటువంటి కారుణ్య మృతిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి మరో విద్యార్థికి అన్యాయం జరగకుండా చూడాలని ఎమ్మార్పీఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. మారుతి కాలేజీలో కారుణ్యతో పాటు అనేక మంది విద్యార్థులు అనేక రకాల మానసిక వేదనకు గురవుతున్నారు, వివక్షతకు గురవుతున్నారు, వేధింపులకు గురవుతున్నారు. శారీరకంగా వాంఛను తీర్చకపోతే చంపేస్తూ డబ్బులు ఎర చూపించి విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెడుతూ అనేక రకాలైనటువంటి ఆంక్షలతోనైతే ఈరోజు ఆ యాజమాన్యం మోసపూర్వకంగా వ్యవహరించడం అనేది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ కారుణ్య మృతిపై ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు అన్నది స్పష్టత ఇవ్వాలి. ఒక మాదిగ విద్యార్థి చనిపోతే కనీసం ఆ సంబంధించినటువంటి అధికారులు ఎందుకు ఆ కాలేజీపై చట్టపరమైన చర్యలు తీసుకోలేదన్నది వివరణ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒక మాదిగ విద్యార్థి పట్ల ప్రభుత్వానికి, కాలేజీ యాజమాన్యానికి ఎంత వివక్షత ఉన్నదో కనిపిస్తున్నది. మాదిగ విద్యార్థులు ఎంతమంది చనిపోయినా కానీ, ఎంతమంది పైన దాడులు జరిగినా కానీ ఎందుకు స్పందించరో ఈ ప్రభుత్వం తేట తెల్లమవుతున్నది. అగ్రవర్ణాల ఆధిపత్య చేతిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు మాదిగలకు కానీ దళితులకు కానీ ఆత్మరక్షణ లేదని ఈ కారుణ్య మృతితో తేటతెల్లమైనది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, మాదిగ విద్యార్థి అయినటువంటి కారుణ్య మృతి కారణమైనటువంటి కళాశాల యాజమాన్యం కుమారుడైనటువంటి వ్యక్తి వేధింపుల వల్లనే చనిపోయిందని చెప్పేసి నిన్న మొన్న వస్తున్నటువంటి వదంతాలని పక్కన పెట్టేందుకు ఆ కుటుంబానికి మధ్యవర్తుల ద్వారా ఇరవై ఐదు వేల లక్షల రూపాయలు డబ్బు ఎర్ర చూపి, ఆశ చూపి ఈ కేసును పక్కదారు పట్టించి మృతిని అవమానకరంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. ఆ మృతికి కారకులైనటువంటి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలా, ఆ కాలేజీని తక్షణమే సీజ్ చేయాలా. లేని పక్షంలో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా నిన్న చనిపోయినటువంటి కారుణ్య పోస్ట్ మార్టాన్ని ఫోరెన్సిక్ నిపుణులకు అప్పచెప్పి ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లను తేట తెల్లం చేయాలని చెప్పేసి మేము సంబంధించిన అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అంద ఆ మృతిలో అనేక అనుమానాలు తావిస్తున్నాయి. ఆ మృతి కారకుడైనటువంటి వ్యక్తులు పెద్దవాళ్ళు కాబట్టి ఆ మృతిని పక్కదారి పట్టించేందుకు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లతోని కుమ్మక్కై ఆ పోస్ట్ మార్టాన్ని కూడా తప్పుదారి పట్టించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ రిపోర్ట్లకు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.